ఉద్యోగులు పెన్షనర్లతో పెట్టుకుంటే ఇలాగే కొట్టుకుపోతారు. ఏపీ పెన్షనర్ల అసోసియేషన్. ఉద్యోగులు పెన్షనర్లను తక్కువగా అంచనా వేస్తే ఏ సర్కార్ అయినా జగన్ ప్రభుత్వంలా కొట్టుకుపోవాల్సిందేనని హైదరాబాద్లో స్థిరపడిన ఏపీ పెన్షనర్ల ఇక్కడ హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం ఏర్పడనున్న సందర్భంగా తెదేపా అధినేత చంద్రబాబు, జనసేన పవన్ కళ్యాణ్కు భాజపా రాష్ట్ర అధ్యక్షుడు పురంధరేశ్వరకు శుభాకాంక్షలు అయితే తెలిపారు. ఏపీ పెన్షనర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సమావేశంలో ముఖ్యంగా వీరు మాట్లాడారన్నమాట. సో వీరు ఏం చెప్తున్నారంటే, ఇటీవల ఏపీలో జరిగిన ఎన్నికల్లో పెన్షనర్లు ఎనభై యాభై నాలుగు లక్షల ఓటర్లను ప్రభావితం చేశారన్నారు. ఎన్నికలకు ముందే తమ డిమాండ్లను చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లగా సానుకూలంగా స్పందించారని తెలిపారు. సమావేశంలో అసోసియేషన్ సలహాదారులు కేఎస్ఆర్ ఆంజనేయులు, సచివాలయ ఉద్యోగుల సంఘం మాజీ అధ్యక్షులు గురువయ్య, ఆయా సంఘాల నేతలు పాల్గొన్నారు. సో ఈ విధంగా వీరందరూ ఏం చెప్తున్నారంటే, సో ఉద్యోగులకు సంబంధించి న్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారని, అందుకే ఉద్యోగులందరూ కూడా సో ప్రభుత్వానికి అయితే మద్దతు ఇచ్చామని చెప్పేసి చెప్తున్నారన్నమాట ఉద్యోగ పెన్షనర్లు అందరూ కూడా. సో అందుకే ఉద్యోగ పెన్షనర్లతో పెట్టుకుంటే ఏ ప్రభుత్వాన్ని కొట్టుకుపోవాల్సిందని చెప్పేసి వీరైతే తెలియజేస్తూ ఉన్నారు. సో ఇది వాస్తవం అయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.